నమస్తే అందరికీ, welcome back to village life natural. So చూసినాం కదా ఇంతకుముందు, ఇక్కడ చూడండి టమాటో ఇంత మంచి ఖాతా కాసినా మొత్తం డ్యామేజ్ అయింది. ఇది కాకుండా ఇంకా మనం ఇంకో దగ్గర వేసుకున్నాం కదా, మొదటిసారి వేసుకున్నది, అదైతే పొలం అయితే ఆల్రెడీ అయిపోయింది. ఇదైతే ఇప్పుడు సెకండ్ థర్డ్ ఫోర్త్ క్రాపింగ్కే ఇంత డ్యామేజ్ అయిందనమాట. సో ఎండకి దాంతోపాటు ఇక మనం సరిగ్గా స్టేకింగ్ చేసుకోకుంటే మెయిన్గా వచ్చే ప్రాబ్లం అయితే అది. ఇంకా భూమి మీద పండించడం వల్ల ఈ రకమైన ప్రాబ్లం అయితే వచ్చింది. సో చాలామంది చాలా మంచి మంచి సజెషన్స్ ఇచ్చారనమాట. సో దానివల్లనే ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుతురా. సో ఇదైతే మొత్తం మల్చింగ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఇంతకుముందు మనం కీరేసినాం కదా, సో ఇది ఒక పావు ఎకర అయితే ఉంటుంది. ఆల్రెడీ టొమాటో నార్ మనం విత్తుకున్నాం అనమాట. సో కొన్ని షార్ట్స్లలో పెట్టినా అనమాట. సో సాహో టొమాటో నార్ విత్తుకునే విధానం ప్లస్ అది ఎట్లుందో అని. సో ఇప్పటికి ఎప్పుడో రెడీ అయింది, ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే రెడీ అయింది. సో ఇంకో త్రీ డేస్లో అయితే నాటేస్తామన్నమాట. సో ప్రస్తుతం దానికి మల్చింగ్ చేసుకోవాలన్నమాట. సో మల్చింగ్ చేసుకుంటే మెయిన్ మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఒక ninety to ninety five percent అన్ని రకాల చెట్టుకు వచ్చే చీడపీడలు కానీ అన్ని రకాల తెగులు, సో దాంతోపాటు కలుపు మొత్తం ఒకేసారి నివారించుకోవచ్చు అనమాట. సో మళ్ళీ మళ్ళీ ఆ ప్రాబ్లం రాకుండా మొత్తం ఒకేసారి దాని నుంచి బయటపడాలంటే మల్చింగ్ చేసుకోవడం మెయిన్ అన్నమాట. సో మల్లారెడ్డి ఆర్ సంథింగ్ అన్న పేరు అయితే ఐడియా లేదు. సో అన్నది అది మదనపల్లి. నా అన్న అయితే చాలాసార్లు సజెషన్ చేసిండు అనమాట. సో మల్చింగ్ చేయనిదే టొమాటో చేను మంచి పెరగదు, అది ఏ కాలమైనా సరే, ఏ వర్షాకాలమైనా ఎండాకాలమైనా మంచిగా ఎదగాలి, మంచిగా పెద్దగా పెరగాలంటే మల్చింగ్ తప్పనిసరి అన్నాడు. అండ్ నేను కూడా కొన్ని కొన్ని వీడియోస్ కానీ కొన్ని చాలా రకాల సెర్చ్ చేసిన అనమాట. సో నిజమే, మల్చింగ్ చేసుకుంటే మెయిన్గా వచ్చే మన బెనిఫిట్ ఏంటంటే ఫస్ట్ అసలు కలిపే రాదు, కలిపే రాదు. దాంతోపాటు మనం కలుపు వేసుకో కలుపు రాకుండా మనకు వచ్చే లాభం ఏంటంటే నార్మల్గా మెయిన్ చెట్టుకి అవసరమైన అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేది డైరెక్ట్ అందుతాయి అనమాట. ఒకవేళ కలుపు ఉంటే కలుపు మొత్తం దానిలో ఉన్న పోషకాలు అనేది అది తినేస్తుంది అనమాట. సో అట్లా కాకుండా చెట్టుకి డ్యామేజ్ అవుతుంది. సో ఇలా బెడ్డింగ్ వేసుకొని మనం పైనుంచి పాలిథిన్ కవర్ మొత్తం ఇట్లా మల్చింగ్ చేసుకున్నాం అనుకో, మల్చింగ్ చేసుకుంటే మెయిన్గా వచ్చే లాభమే అది. సో దానివల్ల కలుపు అసే అసలే రాదు. దాంతోపాటు ఎటువంటి ముడతలు కానీ దాంతోపాటు తెగులు ఆల్మోస్ట్ ఒక ninety to ninety five percent మొత్తం తగ్గించుకోవచ్చు అనమాట. సో అందుకని మల్చింగ్ చేస్తున్నాం. సో యావరేజ్గా చూడండి, ఇంత పెద్ద అయితే బోద వేసుకున్నాం అనమాట. సో యావరేజ్గా చిన్నది. సో ఇంత వేసుకుంటే బెటర్. వేసుకున్న తర్వాత దీని మీద నుంచి ఎరువు వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్, సో ఎరువు అయితే ఇంత ఉంది. సో ఈ మాత్రం ఎరువు అయితే చల్లుకోవాలి. సో ఇట్లా మెయిన్గా మధ్య నుంచి చల్లుకోవాలన్నమాట. కోడెరువు ఇది. సో చూడండి, పొల్లెరువు పొట్టు మొత్తం మొత్తం. సో ఇది మంచిగా అనమాట, అంటే ఒకటే క్రాపింగ్ వస్తుంది, కాకపోతే మంచిగా వస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ వేసినాం ఇక్కడ వరకు. సో ఇట్లా వేసుకున్న తర్వాత దీని మీద నుంచి ఒక లేయర్ కప్పేయాలన్నమాట. మళ్ళీ ఒక లేయర్ మొత్తం కప్పేస్తే అది మంచిగా లోపల మగ్గుతుంది అనమాట. మగ్గిన తర్వాత దాని మీద నుంచి మనం వేసుకోవాలి మల్చింగ్. మల్చింగ్ వేసుకుంటే దాని తర్వాత మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా వేసుకున్న తర్వాత సో డ్రిప్పర్ ఏ విధంగా వేసుకుంటామో ఒకసారి క్లియర్గా చూపిస్తారండి. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా పైన డ్రిప్పింగ్ అయితే వేసుకుంటాం అనమాట. సో చూడండి, ఈ విధంగా అయితే డ్రిప్పింగ్ వేసుకుంటున్నాం. అక్కడ ఫస్ట్ డ్రిప్పింగ్కి కావాల్సిన మొత్తం ఎక్విప్మెంట్స్ ఏమో మొత్తం క్లియర్గా చూపిస్తారండి ఒకసారి. సో ఈ విధంగా మొత్తం ఇవైతే మనం మొత్తం చేతులతోనే చేసినాం అనమాట. ఆఫ్టర్ నుంచి ఇప్పటివరకు ఇంతవరకు అయితే ఒక పది పది పదకొండు ఒక పన్నెండు సార్లు అయితే మనం వేసుకున్నాం అనమాట. సో ఈ బెడ్డింగ్ అయితే పన్నెండు వరకు వేసుకున్నాం. ఇక మిగతావి రేపు మార్నింగ్ మొత్తం వేసేసి ఒక టూ డేస్ మాత్రం మొత్తం నీళ్లు కట్టాలన్నమాట. సో ఇది విడిచిపెట్టేయాలి. సో చెట్టు చెట్టుకు మధ్య గ్యాప్ ఎంత వస్తుందో చూడండి, ఇగో ఒకటి రెండు రెండు జానడ్ అయితే జాగుంటుంది అనమాట. సో ఇక్కడ ఇక్కడ ఈ రెండు ప్లేస్ నుంచి వాటర్ డ్రాప్స్ అనేవి కింద పడతాయి అనమాట. సో అక్కడ మనం మొక్క నాటుకోవాలి. మొక్క నాటుకున్న తర్వాత మనకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో ఎక్కడెక్కడ ఉందో అక్కడ మొత్తం ఇట్లా ఒక రౌండ్ షేప్లో కట్ చేసేసి దానికి ఆటోమేటిక్గా ఇక్కడ లేకుంటే ఇక్కడ బోత్ సైడ్ అయినా నాటుకోవచ్చు, లేకుంటే సింగిల్ మొక్క అట్లయినా నాటుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా నాటుకుంటే బెటర్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే దగ్గర రండి ఒకసారి, అసలు ఇక్కడ వాల్వ్ ఏంది, ఈ ప్రాసెస్ ఎట్లా ఫాలో అవుతున్నాం అనేది. సో ఇక్కడ చూడండి, ఈ కేవీసీ పైప్ అనేది సుధాకర్ కేవీసీ పైపు మంచిగా ఉందన్నమాట. సో ఇవి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ పైప్స్ తీసుకొస్తే ఒక సిక్స్ పైప్స్, ఇంకా రెండు ఒక పైప్ అయితే అక్కడ మిగిలింది, సెవెన్ పైప్స్ అయితే ఇక్కడ వరకు వచ్చిందనమాట. సో దీనికి చూడండి, ఇది ఒక చిన్న వాల్ ఉంటుంది, దీనికి ఆన్ ఆఫ్ అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఇది చాలా ఈజీ అనమాట పీకడం కానీ తీయడం కానీ. సో ఇట్లా మనం ఈజీగా దీనికి ఒక హోల్ చేసేసి దానికి ఫిట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది పెట్టుకోవచ్చు. దానికి డైరెక్ట్గా ఎక్కడైతే వాల్ ఉంటుందో దానికి మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ అక్కడ లాస్ట్కి దానికి మూత బిగిస్తే సరిపోతుంది అనమాట. డైలీ ఒక టూ అవర్స్ మనం నీళ్ళు విడిచిపెట్టుకుంటే ఇక ఈ బెడ్కి అవసరమైన, అంటే ఇక్కడ నుంచి వాటర్ డ్రాప్లెట్స్ పడతాయి కదా, సో ఆ వాటర్ డ్రాప్లెట్స్ పడి ఈ అంత ఏరియా మొత్తం వాటర్ తోటి మొత్తం కరుగుతుంది అనమాట భూమి. సో తడిసిన తర్వాత మంచి కరిగి అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి సమృద్ధిగా దొరుకుతాయి అనమాట. ఇంకేందంటే మొత్తం ఇట్లా మల్చింగ్ లేదా ఇది మొత్తం కప్పేస్తాయి కదా, కప్పేసిన తర్వాత కలుపు అనేది రాదనమాట. సో కలుపు రాకుంటే చెట్టు కావాల్సిన మొత్తం న్యూట్రియంట్స్ అనేవి దాన్ని వేర్ల దగ్గరనే ఉంటాయి అనమాట. సో ఆ వేర్ల దగ్గర ఉంటాయి కాబట్టి ఈజీగా గ్రాప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు చెట్టు ఫాస్ట్గా పెరగడం, తొందరగా పిందెలు రావడం, మళ్ళీ అన్ని రకాల ప్రాబ్లం మొత్తం సాల్వ్ అయిపోతాయి అనమాట. సో క్లియర్గా వచ్చేస్తాయి అనమాట, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. అండ్ ఇది మొత్తం ఈ బెడ్డింగ్కు ఇప్పుడు ఇట్లా ఏర్పాటు చేసుకున్నాక ఇక వర్షాకాలం అయినా సరే, సో వర్షాకాలంలో కూడా నో ప్రాబ్లం అనమాట. సో వర్షం పడితే ఇంతవరకు మనం పాలిథిన్ పాలిథిన్ కవర్ వేసుకుంటాం కాబట్టి వాటర్ పడేవి ఇక్కడ మొత్తం పక్క నుంచి కాలువ నుంచి ఇట్లా వెళ్ళిపోతాయి అనమాట. సో ఫ్రీగా ఫ్లో అవుతుంది. ఈ టొమాటో చెట్లలో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ వర్షం కురిసిందనుకో ఆటోమేటిక్గా చెట్టు ఆ వాటర్కి తట్టుకోలేక చనిపోతుంది అనమాట. సో ఆ రకమైన ప్రాబ్లం మనం ఓవర్కమ్ చేసుకోవాలంటే ఇట్లా వేసుకుంటే యావరేజ్గా జస్ట్ ఆ బెడ్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఎంత అయితే తడి అవసరమో అంత తడి అయితే మాత్రమే దానిలో ఏమంటారు ఆ అభిసరణతోటే మాత్రమే అక్కడ ఉంటాయి అనమాట. సో ఎక్కువ వాటర్ అయితే నిల్వ ఉండదు. సో యావరేజ్గా లైట్గా వాటర్ అయితే నిల్వ ఉంటాయి. అదే ఓపెన్ ప్లేస్లో పెట్టుకున్నాం అనుకో ఎక్కువసారి ఎక్కువ వర్షాలు పడి మొత్తం అట్లా డ్యామేజ్ కావచ్చు, లేకుంటే ఆ వర్షం రాకుండా మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే ఈ డ్రిప్పింగ్ చేసుకోవడం వల్ల ఓవర్కమ్ చేసుకో చేసుకోవచ్చు. మెయిన్గా ఈ డ్రిప్పింగ్కి యాజ్ యూజువల్గా చూసుకుంటే ఒక పద్నాలుగు వేల ఏడు వందల సంథింగ్ అంతే అయిందనమాట. సో ఇంత తక్కువ ప్లేస్ ఒక పావెకరానికి మనం తీసుకుంటున్నాం. సో ఈ పావెకరంలో ఇంకా కొద్ది తక్కువనే ఉందన్నమాట. సో ఈ ఆ పైపులకి, డ్రిప్పింగ్కి అండ్ అంతే ఈ రెండింటికి ఈ మాత్రం అయితే కాస్ట్ పడ్డది ఆ వాల్స్కి కొన్ని. అండ్ దాంతోపాటు మనకి మెయిన్గా వచ్చింది ఏంటంటే కోడెరువు. కోడెరువు అయితే మూడు వేల రూపాయలకైతే ఒక ట్రాక్టర్ అయితే వచ్చింది మనకి. సో అదైతే ఇట్లయితే వేసుకుంటున్నాం. సో దానిలో అన్ని రకాల ఎన్పిఏ, దాంతోపాటు కొన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అనేవి సమృద్ధి దొరుకుతాయి అనమాట. సో ఒక పంట అనేది బాగా రావచ్చు. అండ్ ఇప్పుడైతే మెయిన్గా ఇవన్నీ రెడీ చేసుకుంటాం కదా, టొమాటో నారు చూపించాలి మీకు, ఒకసారి అక్కడికి వెళ్దాం, చూసిద్దాం రండి. సో చూడండి, ఇవి Syngenta company tomato hybrid seed అనమాట, Saaho T O three two five one. ఇవి రెండు ప్యాకెట్లు అయితే వేసుకున్నాం అనమాట. సో చూడండి, ఇవైతే మొన్న చిన్నగా ఉండే అనమాట. సో ఒక్కసారి నారే జస్ట్ అడుగు మంది వేసినాం అనమాట. సో చూడండి, మొత్తం పచ్చగా అయితే అయిపోయింది అనమాట. సో ఎటువంటి డ్యామేజ్ లేవు, ఏం లేవు, మంచిగా వస్తుంది అనమాట. సో మన ఇప్పటికీ చాలాసార్లు చెప్పినా, మన పొలంలో వేసుకునే ఏ రకమైన నారైనా మ్యాక్సిమం మనం విత్తుకునే విత్తనాలు మనం పోసుకునే ఆ నార్లు అయితే మన పొలంలో వాడతామని చాలాసార్లు చెప్పిన. సో చూడండి, ఇవి యావరేజ్ సైజ్ ఉన్నాయి, ఇవైతే బాగా పెరిగినాయి అనమాట, ఫాస్ట్గా తొందరగా పెరిగేసినాయి. సో చూడండి, ఇగో చూడండి, సో మంచి గ్రోతింగ్, కర్ర చూడండి ఎంతెంత లావు ఉన్నాయో, మంచి సైజ్ వచ్చింది. ఇవి డైరెక్ట్ పోయి నాటుకుంటే ఏ రకమైన ప్రాబ్లం లేకుండా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది.
సో ఇవి చూడండి, ఒక్కొక్కవి అయితే చాలా పెద్దగా అయినాయి. సో చూడండి, జానెడ జానెడ అంత హైట్ అయినాయి, మంచి సైజ్ అనమాట, మంచి లేతగా ఉన్నాయి. ఈ టైంలో ఇంకో టూ త్రీ డేస్లో నాటుకుంటాం అనమాట. అంటే డ్రిప్పింగ్ వేసినాం కదా ఈరోజే, ఇంకో టూ డేస్ ఫస్ట్ పొలాన్ని నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత అంటే టెంపరేచర్ మొత్తం కూల్ అయ్యి, కింద ఉన్న భూమి మొత్తం కూల్ అయ్యి, దాని తర్వాత చెట్టుకి అంటే ఈ మొక్కలకి ఈ నారికి అవసరమైన వాతావరణం ఏర్పడాలంటే కొద్దిగా భూమి మొత్తం కూల్ ఉండాలి, దాంతోపాటు కొద్దిగా ఫర్టైల్ ఉండాలన్నమాట. సో అందుకోసం అయితే మనం ఇట్లా వేసుకుంటాం. సో చూడండి, మంచి సైజు, మంచి హైటు, ఎంత బాగా వస్తుంది అన్నమాట. ఇది సాహో టొమాటోలో వచ్చే మెయిన్ లాభం అన్నమాట. సో దీంతో పాటు అండ్ చాలా రకాల చాలా రకాలుగా చెప్తున్నా, మనం పొలంలో పోసుకుంటే చాలా ఫాస్ట్గా వస్తుంది. ఆల్మోస్ట్ ఇది twenty eight twenty nine days నారన్నమాట. So ఇంత ఫాస్ట్గా అయితే వచ్చేసింది. అక్కడ డిఫరెంట్ అనిపిస్తుంది, ఇక్కడ డిఫరెంట్ అనిపిస్తుంది కదా, అంతేముండదు, మొత్తం అదే. కాకపోతే ఇక్కడ ఆ ఏరియాలో కొద్దిగా ఎక్కువ వాటర్ ఉండడం వల్ల తొందరగా పెరిగింది అనమాట. ఇక్కడ కొద్దిగా తక్కువ అవడం వల్ల ఇట్లా అయింది. ఇది కానీ పచ్చగా ఉంది, అది డిఫరెంట్ ఉంది. కాకపోతే అవి రెండు ఒకటే ప్యాకెట్ అన్నమాట, తేడా ఏం లేదు, ఇట్లే కనిపిస్తాయి అనమాట. ఇంకో రేపు పొలంలో మనం నాటిన తర్వాత ఎంత ఫాస్ట్గా వస్తుంది, దాని తర్వాత ఫ్లవరింగ్ చాలా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. ఫ్లవరింగ్తో పాటు ఇక పిందెలు కూడా చాలా తొందరగా స్టార్ట్ అవుతాయి అనమాట. సో దీనిలో అంటే సింజెంటా సాహో టొమాటోలో ఉండే లాభమే ఇది. సో ఇట్లా నేను ప్రతిసారి అయితే చెప్తున్నా, ఈ విధంగా అయితే లాభం ఉంటుంది అన్నమాట దీనిలో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. సో టొమాటో చేనికి దాంతోపాటు మల్చింగ్ ప్లస్ బెడ్డింగ్ మొత్తం దాని గురించి అయితే వీడియో అయితే ఇట్లుంది. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.